Dasara పండుగ సెలబ్రేషన్స్ అప్పుడే మొదలయ్యాయి. ఎక్కడ చూసినా ఫెస్టివల్ వైబ్స్ కనిపిస్తున్నాయి. పండగ వేళ నూతన వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలని భావిస్తుంటారు. తక్కువ ధరలో వచ్చే క్వాలిటీ ఐటమ్స్ కోసం చూస్తుంటారు. ఫెస్టివల్ సమయంలో షాపింగ్ మాల్స్, ఎలక్ట్రానిక్ ప్రొడక్ట్స్ తయారీ సంస్థలు, ప్రముఖ ఈ కామర్స్ సంస్థలు తమ ఉత్పత్తులపై కళ్ళు చెదిరే ఆఫర్స్ను ప్రకటిస్తుంటాయి. కస్టమర్లను ఆకర్షించేందుకు భారీ డిస్కౌంట్స్ను అందిస్తుంటాయి. తమ సేల్స్ను పెంచుకునేందుకు క్రేజీ డీల్స్ను అందుబాటులో ఉంచుతున్నాయి. కాగా ప్రస్తుతం ప్రముఖ ఈ కామర్స్ సంస్థ అమెజాన్లో గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ సేల్ నడుస్తోంది. ఈ సేల్ సందర్భంగా ఎలక్ట్రానిక్ వస్తువులపై మతిపోయే ఆఫర్లను అందిస్తోంది. స్మార్ట్ టీవీలపై కిర్రాక్ ఆఫర్స్ అందుబాటులో ఉన్నాయి. తక్కువ ధరకే బ్రాండెడ్ టీవీలను సొంతం చేసుకునే ఛాన్స్ కల్పిస్తోంది అమెజాన్. మరి మీరు కూడా ఈ దసరాకి కొత్త TV కొనాలనే ప్లాన్లో ఉన్నారా? తక్కువ ధరలో బెస్ట్ ఫీచర్స్ ఉన్న TV కోసం చూస్తున్నారా? అయితే ఈ డీల్స్ను వదలకండి. ప్రముఖ ఎలక్ట్రానిక్ తయారీ సంస్థ షియోమి కంపెనీకి చెందిన 32 ఇంచుల స్మార్ట్ టీవీపై 54% డిస్కౌంట్ అందుబాటులో ఉంది. 25,000 విలువ చేసే TV 10,000కే వచ్చేస్తోంది. TV తయారీ కంపెనీల మధ్య నెలకొన్న పోటీతో 10,000 ధరకే అడ్వాన్స్డ్ ఫీచర్స్ ఉన్న టీవీలు లభ్యమవుతున్నాయి. మీరు కూడా 10,000కే షావోమీ స్మార్ట్ టీవీని సొంతం చేసుకోవచ్చు. అమెజాన్లో షావోమీ స్మార్ట్ TV A32 2024 ఎడిషన్పై 54% తగ్గింపు లభిస్తోంది. దీని అసలు ధర 24,999గా ఉంది. ఆఫర్లలో భాగంగా దీన్ని మీరు 11,489 రూపాయలకే సొంతం చేసుకోవచ్చు. అయితే SBI credit card, debit కార్డులను ఉపయోగించి కొనుగోలు చేస్తే 10,000కే షావోమీ టీవీని దక్కించుకోవచ్చు. బేజల్ లెస్ డిజైన్తో వస్తోంది. 720p resolution, 60 Hz refresh రేట్తో వస్తోంది. ఈ స్మార్ట్ టీవీలో quick wake, quick mat, quick settings menu వంటి స్పెషల్ ఫీచర్స్ ఉన్నాయి. వైఫై, USB, Ethernet, HDMI connectivity టెక్నాలజీతో వస్తోంది. Prime Video, Netflix, YouTube, Disney Plus Hotstar యాప్స్కి support చేస్తుంది. గూగుల్ అసిస్టెంట్ ఫీచర్ అందించారు. గుడ్ సౌండ్ ఎక్స్పీరియన్స్ కోసం డాల్బీ ఆడియో స్పీకర్స్ను ఇచ్చారు. స్క్రీన్ మిర్రరింగ్ ఆప్షన్తో వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ఆఫర్ను ఉపయోగించి కొత్త టీవీని కొనుగోలు చేసుకోండి.